Good morning to all. Telugu అందరికి అర్థమవుతుంది కదా? Okay, okay. ఈరోజు మీ యొక్క కస్తూర్బా గాంధీ పాఠశాలకు రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సీజనల్ వ్యాధుల పట్ల మీకు అవగాహన కలిగించడానికి ఇక్కడ రావడం జరిగింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి health extension officer Shravan Kumar sir, నేను my self Karpe Ravinder, మరి ప్రిన్సిపాల్ మేడం గారు, మరి మీ టీచర్ గారు, మరియు సరస్వతి సిస్టర్ గారు. ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి, అంటే అనుకోకుండా కొన్ని వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వ్యాధుల పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా stop the diarrhoea, stop the diarrhoea అంటే వాంతులు విరేచనాలు ఆపాలా. అంటే ఏంది, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉంటే ఈ వాంతులు విరేచనాలు కాకుండా మనం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, వ్యక్తిగత పరిశుభ్రత పాటించినట్టయితే ఎటువంటి వ్యాధులు రాకుండా జాగ్రత్తగా ఉంటాం. ముఖ్యంగా మనం భోజనం చేసే ముందు కానీ, తర్వాత మలమూత్రాలు వెళ్ళి వచ్చిన తర్వాత కానీ చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా మనం సబ్బుతోటి చేతులు శుభ్రంగా కడుక్కున్నట్టయితే ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా మరి ఇప్పుడు దోమల పట్ల కూడా మనం అప్రమత్తంగా ఉండాలి. దోమలు పుట్టకుండా కుట్టకుండా చూసుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా దోమల పట్ల అప్రమత్తంగా ఉండాలా, దోమతెరలు వాడాలా, దుస్తులు విద్యార్థులు ముఖ్యంగా నిండుగా ధరించాలి. నిండుగా ధరించినట్టయితే ఎటువంటి వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకున్న వారు అవుతారు. అర్థమైందా? దీని పట్ల మనం మరి మీరు అందరూ భోజనాలు చేస్తున్నారు కదా, బాగున్నాయా వంటలు?
మరి ప్రతిరోజు మీరు మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు హడావిడిగా ప్లేట్లు పరిశుభ్రంగా చేసుకొని తీసుకెళ్తున్నారా? Very good, very good. అదే మర్చిపోకుండా హడావిడిగా ప్లేట్ కూడా శుభ్రంగా కడుక్కొని భోజనం చేయాలి. ఓకే. అదేవిధంగా మీకు ఎప్పుడైనా అనారోగ్యం అనిపిస్తే, వాంతులు విరేచనాలు అయినట్టయితే వెంటనే మీరు ORS packets ఇక్కడ కొన్ని మేము ఉంచుతాము. మీకు వాంతులు విరేచనాలు అయినప్పుడు ORS ద్రావణం 1 లీటర్ నీటిలో కాచి వడపోసిన 1 లీటరు నీటిలో ఈ ద్రావణం మొత్తం కలుపుకొని ద్రావణం మొత్తం కలుపుకొని దాంట్లో తాగాలి. తాగినట్టయితే మనకు ఎటువంటి వాంతులు విరేచనాలు స్టాప్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. దీన్ని అందరూ మీరు కూడా పరిశుభ్రంగా పాటించాలని తెలియజేస్తున్నాం.
అంటే వ్యక్తిగత.